హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు అయితే జారీ చేశారండి CM చంద్రబాబు గారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల పొదుపు సహకార సంఘ సభ్యులకి 25,000 వరద రుణం మంజూరు చేయాలని చెప్పి ఆ సంఘం నిర్ణయించిందండి. ఈ నేపథ్యంలోనే వరదలతో పూర్తిగా నష్టపోయినటువంటి వారికి ఈ రుణాన్ని అందజేస్తారు. ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లాలోని డిపోలు, విజయవాడలోని నాన్ ఆపరేషన్ యూనిట్లు, ఎండి కార్యాలయంలో పనిచేసేటువంటి వారికి ఇదైతే వర్తిస్తుందండి. ఇక రుణం కావాల్సిన వారు సంబంధిత డిపో మరియు యూనిట్ మేనేజర్లను అయితే సంప్రదించాల్సిందండి. దీనికి సంబంధించిన విధి విధానాలను CM గారు అయితే ఉత్తర్వుల రూపంలో విడుదల చేయడం అయితే జరిగిందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు, నష్టపోయిన వారికి ఈ విధంగా సాయం అందించడం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.